జూబ్లీహిల్స్ బైపోల్ కౌంటింగ్ కు సర్వం సిద్ధమైంది. రేపు ఉదయం ఎనిమిది గంటలకు కౌంటింగ్ ప్రారంభం కానుంది. ఈ కౌంటింగ్ కు సంబంధించి ప్రత్యేక పర్మిషన్ తీసుకుని నలభై రెండు టేబుళ్లు ఏర్పాటు చేశామన్నారు. అలాగే స్ట్రాంగ్ రూమ్ల వద్ద భారీ భద్రతా ఏర్పాట్లు చేశామన్నారు. పాస్లు ఉన్న వారికి మాత్రమే కౌంటింగ్ కేంద్రాల వద్ద అనుమతి ఉంటుందని కర్ణన్ స్పష్టం చేశారు. నిబంధనలు ఎవరు ఉల్లంఘించినా కఠిన చర్యలు తప్పవు అన్నారు కర్ణన్.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సంబంధంగా మన కౌంటింగ్ రేపు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అవుతుంది. Total polled votes one lakh ninety four thousand six thirty one, forty eight point four nine percentage voting చేయడం ఓటింగ్ చేయడం జరిగింది. కౌంటింగ్ రేపు morning eight o'clock first postal బ్యాలెట్లో start చేస్తాము. దాని దాదాపుగా four not seven polling station ఉన్నాయి. టెన్ రౌండ్స్ చేస్తున్నాం. ఫార్టీ టూ టేబుల్స్ ఉన్నాయి. జనరల్గా ఫోర్టీన్ టేబుల్స్ పెడతాము. స్పెషల్ పర్మిషన్ తీసుకొని ఫార్టీ టూ టేబుల్స్ పెట్టడం జరిగింది. Because candidates fifty nine candidates ఉన్నారు. సో టైం పడుతుందని చెప్పి ఫార్టీ టూ టేబుల్స్ ఇవ్వడం జరిగింది. టెన్ రౌండ్స్ మ్యాక్సిమం చేయడం జరుగుతుంది. Counting staff total one eighty six members counting staff ఉన్నారు. దానిలో కౌంటింగ్ సూపర్వైజర్, కౌంటింగ్ అసిస్టెంట్, ప్రతి టేబుల్లో ఒక కౌంటింగ్ కోసం మైక్రో అబ్జర్వర్ కూడా ఉంటారు. దీనిలో అతి ముఖ్యమైన అంశం, కౌంటింగ్ అప్పుడు ఈసీఐ అబ్జర్వర్ ఉంటారు, ఈసీఐ టీం కూడా ఉంటారు. వారు కూడా ప్రతి దానికి చెక్ చేయడం జరుగుతుంది. ఆర్ఓనే ప్రధానంగా కౌంటింగ్ అని వారు ఆధ్వర్యంలో, ఆర్ఓ ఆధ్వర్యంలో కౌంటింగ్ ప్రక్రియ చేయడం జరుగుతుంది. దీనిలో ముఖ్యమైన అంశం, ఈసీఐ పోర్టల్లో results dot E C I dot government dot ఇన్లో కంటిన్యూస్గా అప్డేట్ చేస్తూనే ఉంటాము రిజల్ట్. Then counting ప్రాసెస్లో వీళ్ళలో క్యాండిడేట్ ఆర్ ఏజెంట్ లేదా వారు కౌంటింగ్ ఏజెంట్, ప్రతి ఒక్క టేబుల్కు వారు కౌంటింగ్ ఏజెంట్ పెట్టచ్చు. సో ఫార్టీ టూ టేబుల్స్కు ఫార్టీ టూ కౌంటింగ్ ఏజెంట్స్ వారు క్యాండిడేట్ పెట్టచ్చు. దాంతోపాటు కౌంటింగ్ కోసం వారు క్యాండిడేట్ రావచ్చు, లేదా వారు ఎలక్షన్ ఏజెంట్ రావచ్చు. All other persons other persons ఎవరు అలో చేయడంకు వీలు లేదు. కౌంటింగ్ కోసం పూర్తి ఏర్పాటు చేయడం జరిగింది. ఎలక్షన్ అఫీషియల్స్ కూడా విజిట్ చేయడం జరిగింది. దాని